పాలకొల్లు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ విడుదల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గూడాల శ్రీహరి గోపాలరావు, ముదునూరి మురళీకృష్ణరాజు, ఎడ్ల తాతాజీ, కర్రా జయసరిత తదితరులు పాల్గొన్నారు. ఈ నాయకులందరూ కలిసి ఈ పోస్టర్ విడుదల కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో 5 మెడికల్ కాలేజీలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా పూర్తి చేయడం జరిగింది. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు మరి ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడం జరిగింది పీపీపీ మోడ్లో. దాన్ని వ్యతిరేకిస్తూ, ఆ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని ఈ నెల అక్టోబర్ 12 నుంచి నవంబర్ 22 వరకు కూడా చేపట్టడం జరుగుతుంది. అలాగే నియోజకవర్గ స్థాయిలో కూడా ర్యాలీలు పెట్టడం జరుగుతుంది. జిల్లా కేంద్ర కార్యాలయంలో కూడా ర్యాలీలు నిర్వహిస్తారు. తర్వాత ఈ కోటి సంతకాల సేకరణ చేసి తర్వాత గవర్నర్కు ఈ నివేదికను అందించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలలో వస్తే మరి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, వాళ్ళకి ప్రతిభ ఆధారంగా దీనిలో సీట్ లభిస్తుంది అని ఆశించి ఆ రోజున ప్రభుత్వ మెడికల్ కళాశాలలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉంటే మరి సూపర్